నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు డిసెంబర్ 12, 2024, గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఇది బండి Hyundai క్రెటా 1.6 SXO exclusive top end model, sun roof వస్తుంది, six air bag, push button start, auto climate control AC, cruise control, voice commanding, steering controllers వస్తాయి. బండికి ఇన్బుల్ట్ షోరూమ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అలాయ్ వీల్స్ డైమండ్ కట్ ఉంటాయి. ముంగట రెండు టైర్లు 80-90% ఉన్నాయి. వెనకాల టైర్లు 30-40% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఈ బండ్ల మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. 2019 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 మార్చి వరకు దీని జీవితకాలం ఉంటుంది. First owner vehicle, Delhi number, NOC, invoice అన్ని దొరుకుతాయి. ఈ బండి మన దగ్గర కాగితాలు మార్చుకుంటే 2 లక్షల పైన ఖర్చు వస్తుంది. బై రోడ్ బండి రావడానికి 20,000, మేము 25,000 కమిషన్ తీసుకుంటాం. కస్టమర్ ధర మా Hyundai క్రెటా 1.6 SXO exclusive six air bag బండి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్ సార్. బండికి పేపర్లు అన్ని క్లియర్ ఉన్నాయి, మీకేం భయపడాల్సిన అవసరం లేదు. అన్ని పేపర్లు నేను తీసుకొచ్చిస్తా. చాలా మంది కాల్ చేసి భయపడుతున్నారు ఢిల్లీ బండి అనగానే. బండి బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది, అది కూడా ఉండే షోరూంలో రీప్లేస్ అయింది. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు. నేను ఇప్పుడు కొద్ది దూరం తీసుకొచ్చి వీడియో తీస్తున్నా. ఇందులో నా నెంబర్ ఉంది సార్. ఇది నా నెంబర్, నాకే కాల్ చేయరు, తమ్ముళ్ళకి వేయకండి. బానట్ వేసే. ముంగట రెండు టైర్లు 86, 70-80% ఉన్నాయి. వెంటిలేషన్ సీట్స్ కావు ఇవి, నార్మల్ సీట్, ఎలక్ట్రిక్ సీట్ ఉంది. ఇది ఒకటి డ్రైవర్ సీటు, ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది సార్. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సన్ రూఫ్ వచ్చింది. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక air bag, auto climate control AC, navigation ఉన్న మ్యూజిక్ సిస్టమ్, క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, push button start ఉంది. కేవలం 58,442 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 10,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండికి రియర్ ఏసీ ఉంది, వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. బండికి సన్ రూఫ్ వచ్చింది. ఇంటీరియర్ నీట్గా ఉంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ ఉంది. Yes sir. బండికి రియర్ కెమెరా ఉంది. Hyundai క్రెటా 1.6 SX optional exclusive, Delhi number, NOC, invoice అన్నీ దొరుకుతాయి.
ఈ డోర్కు చిన్న గీత ఉంది. సిల్వర్ కలర్ బండి. కస్టమర్ ధర 10,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 సార్ నా నెంబర్, నాకే కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 20,000 ఖర్చు అయితే అది మీరే పెట్టుకోవాలి. అక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ వస్తుంది బండికి. ఇక్కడ ఒక్క రూపాయి లోన్ రాదు సార్. మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైజు 10,90,000. ముంగట రెండు టైర్లు 80-90 ఉన్నాయి. వెనకాల టైర్లు 40-50 ఉన్నాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి. ఢిల్లీ ప్రైస్, కస్టమర్ ధర 10,90,000. బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.